BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ఖమ్మంలో ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద వరదల్లో చిక్కుకున్న 9 మందిని ఒక్కడే వెళ్లి కాపాడిన శుభాన్, నువ్వే ఇప్పుడు రియల్ హీరో. అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, హెలికాప్టర్లు, మంత్రులు చేయని పనివి సామాన్యుడివి ఒక నువ్వే, జేసీబీ డ్రైవర్వి నువ్వు ఒకడివే చేశావు. విపత్తులో ప్రాణాలను పణంగా పెట్టి ఒకడివే వెళ్ళి 9 మందిని కాపాడవు. నిజంగా నువ్వే నిజమైన హీరో. నీలాంటి మనుషులు సమాజానికి చాలా అవసరం. ఖమ్మం ప్రజలు నిన్ను ఎప్పటికీ మర్చిపోరు. పోతే ఒకడివి పోతా, వస్తే వాళ్ళతో 10 మందితో వస్తా అంటూ నువ్వు అన్నటువంటి మాటలు అందరికీ స్ఫూర్తి. చిమ్మ చీకట్లో కబలించే ఆ పెను వరద ముప్పులో పడి వెళ్ళి ఆ 9 మంది ప్రాణాలను దిక్సూచి అయ్యావు. వారి కుటుంబాలకు రక్షకుడయ్యావు. ప్రజలందరికీ ఆదర్శవంతుడివి అయ్యావు.